ఇదే జూ పార్క్. చూసారా, ఇది బూడిద రంగు కాకటీల్ ఈ పక్షి. గో పక్షి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇప్పుడు మేము ముందుకెళ్తున్నాం ఇంకా ఫ్రెండ్స్.
ఆపు.
దో ఈ ఈ పక్క వచ్చి పైడ్ కాక్టీల్స్ అంట.
ముందుకెళ్ళి వంకోండి,
చూసారా, ఇవి వైట్ కలర్లో ఉన్నాయి, కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి.
కొట్టి ఏం ఇప్పుడు పెట్టేయండి.
చూడండి ఫ్రెండ్స్, హలో హాయ్.
రా
చూసారా, దో ఇవి లొటినో కాక్టైల్స్, ఇవి ఒక రంగులో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
ఏం మీ అందరికీ గుర్తుపెట్టుకోండి,
ఇగో చూసారా, చాలా బాగున్నాయి కదా. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే ఈ Suneel Pallavi అనే అబ్బాయికి మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నేను మీకు ఫోన్ నెంబర్ లింక్ చేస్తాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
తయారు చేయండి.
చూసారా, ఇవి ప్యారెట్స్ చిన్నవి, అంటే ఇవి రెండో జాతి పక్షులు.
చిన్నవే
చూసారా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా.
చిన్నవే.
వావ్, చాలా బాగా ఎగురుతున్నాయి. అరుపులు కూడా చాలా బాగున్నాయి. ఓకే బాయ్.
ఇంకా
ఇగో ఫ్రెండ్స్, ఇవి మన రామచిలుకలు ఒరిజినల్
రమ్మని రమ్మని రామచిలక పిలిచిన ఈ వేళ.
ఒరిజినల్. చూసారా, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి మనవి.
మన కాదు వాళ్ళు కడతారు, మనం అన్నాం అంతే. మనం అంట మనం
చూడండి ఎలా ఎలా కూర్చొని ఉన్నాయో చూడండి, భలే కూర్చొని ఉన్నాయి కదా.
ఇదిగో కౌజు
ఏమమ్మా,
ఒకటే జబ్బా. ఇదిగో కౌజులు
అయ్యో చూసారా ఏంటవి, ఓన్స్ పిట్ట కాదు అది.
కౌజు పిట్ట
చూసారా ఇక్కడ ఎన్ని ఉన్నాయో.
కోడి పిల్ల,
కో కోడి పిల్లలు, ఏ కోడి పిల్లలు కాదు, ఇన్ని కోళ్ళు ఇవి.
ఏదో కోడి రా.
చూసారా ఇన్ని కోళ్ళు చాలా ఉన్నాయి ఆడ. ఇదేంది ఇదే లివింగ్స్టన్ టార్కో ఏదే ఇక్కడ ఏమీ లేదు.
గిన్నె ఒకటే ఉంది. గిన్నె గిన్నె చూడండి,
ప్యారెట్ నివాసం. ఇంగో అల్బినో చిరు చిలుక అంటే ఇది, అంటే చిన్న జాతి పక్షి.
చిన్న పెట్టలా.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ముద్దుగా ఉన్నదో. వా, మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి, వా, ఇంకొకసారి ఇంకొకసారి ఇంకొకసారి. అర్రే ఎగిరెళ్ళిపోయింది లాస్ట్కి.
ఇది వైట్ ఐడి కనూర్. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా? Thank you. ఈరోజు జూ పార్క్ మొత్తం ఫ్రెండ్స్ అక్కడున్నాయి కదా, వీటి పేరు వచ్చి సూర్యకాంతి చిలుకలు. చూసారా ఎక్కడ కూర్చోన్నాయో? పైన అక్కడ కూర్చొని ఉన్నాయి. Okay, okay, bye friends.